దేవుడు చనిపోయాడని, నిన్ను ప్రేమించాడని, నీ కోసం క్రయధనం చెల్లించాడని నీ మనసులో వేదన లేదు, బాధ లేదు, చింత లేదు. కానీ నువ్వు ఆహారం మానేసి నువ్వు నటిస్తావు. మానవులు నటిస్తారు. ఎందుకు నటిస్తారని చెప్తున్నానంటే, దేవుడు మనుషులకు ఒక నియమావళి ఇచ్చారు బ్రతకటానికి. నేను మిమ్మల్ని రక్షించడానికి చనిపోయాను. ఇవి దేవుడు ఇచ్చినటువంటి న్యాయ విధులు, ఇవి జరిగించండి అని దేవుడు చెప్తే దేవుని వాక్యాన్ని సమాజం నెరవేర్చదు, దేవుని వాక్యాన్ని సంఘము పాటించదు. ఇవి పాటించకుండా కల్పించుకుంటారు కొన్ని విషయాలు. ఉపవాసాలు చేయటం, బాధపడినట్టు నటించటం, ఎంతో వేదనగా ఉండట్టు కనపడటం, ముఖం వికారం చేసుకోవటం, ఇవన్నీ నటన లక్షణాలు, నటన తాలూకు వేషాలు. దేవుడు మనిషి ముఖము లక్ష్య పెట్టడు, మనిషి ముఖాన్ని దేవుడు లెక్క చేయడు. మనుషుడు ఎంత వాడైనా సరే మనిషి జరిగించవలసినవి, చేయవలసినవి, జ్ఞాపకం చేసుకోవాల్సినవి ఏమిటంటే, ఇవేం ఉపవాసం ఉండాల్సిన పని లేదు. గుడ్ ఫ్రైడే దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు పాటిస్తున్నావా లేదా? దేవుని వాక్యానుసారం నీ బ్రతుకుందా లేదా? నేనైనా మీరైనా సరి చూసుకుని దేవుడు చెప్పిన విధంగా జీవించటమే నువ్వు చేయాల్సినటువంటి విధి. మరి మానవులు ఇంకా ఏం చేస్తున్నారంటే, ఈ యొక్క సిలువ ఏమి తెలియచేస్తుందంటే దేవుని ప్రేమకు చిహ్నం సిలువ.